Hey guys, welcome back to my channel. Two days ముందు ఒక వీడియో పెట్టాను కదండి, శీలావతి చేపల పులుసు చేశానని చెప్పేసి. అలానే ఆ వీడియోలోనే చెప్పాను కదా ఫ్రై కూడా చేసుకున్నాను అని చెప్పేసి. దీనికోసం మేము నడుము ముక్కలు అయితే తీసుకున్నామండి. ఫ్రైకి ఎప్పుడైనా మిడిల్ ముక్కలు అయితేనే బాగుంటాయి కదా. అందులో ఒక ఏడు ముక్కలు తీసుకొని ఆల్రెడీ ముందే క్లీన్ చేసి పెట్టేసుకున్నాం కదా. అందులోనే నిమ్మకాయ పిండుకొని కొంచెం గరం మసాలా, సాల్ట్, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే కొంచెం ఆయిల్ వేసుకొని ఈ మసాలా అంతా చేప ముక్కలకి బాగా పట్టించాలండి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ వేసి బాగా మ్యారినేట్ చేసుకోవాలండి. మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను నేను. ఫ్రిడ్జ్లో పెట్టడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. ఎప్పుడు మ్యారినేట్ చేసి వెంటనే ఫ్రై చేసేస్తాను. కానీ ఇది ఈ మా హస్బెండ్ ఈ చేపలు తెచ్చినప్పటికే మధ్యాహ్నం వన్ అలా అయిపోయింది. చేపల పులుసు ఉన్నప్పటికే టూ అయిపోయింది అనమాట. ఇంకా ఇవి ఈవినింగ్ తిందాంలే అని చెప్పేసి మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంక ఇదిగోండి, బాగా మ్యారినేట్ చేసి బాగా చేప ముక్కలకి ఇదంతా పట్టించి మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక టూ త్రీ అవర్స్ తర్వాత అయితే తీసి ఫ్రై చేశానండి. ఈవినింగ్ ఈషా స్కూల్ నుండి వచ్చిన తర్వాత తను తింటుందని చెప్పేసి ముందు తన ఒక్కదానికి ఒక్క పీస్ అయితే ఫ్రై చేశాను అనమాట. తనకి చేపలు ఫ్రై ఫ్రై అంటే ఇష్టం అండి పులుసు కన్నా, అందుకని చెప్పేసి తను రాగానే ఫస్ట్ ఫ్రై చేసేస్తాను అనమాట. దానికోసం కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. నేనైతే చాలా ఫ్రై చేస్తున్నానండి, అంటే డీప్ ఫ్రై కాదు, అంత ఎక్కువ ఆయిల్ అయితే ఏం వేయలేదు. చూడండి, కొంచెం ఆయిల్ వేసాను. ఇంకా ఆయిల్ వేసి అది కొంచెం మరిగిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కను అయితే వేసుకొని ఇటు ఒక టూ టూ మినిట్స్కి నేనైతే తిప్పుకుంటున్నానండి, లేదంటే మాడిపోతుంది అని చెప్పేసి. మరీ అంత అడుగు మందమైనవి అయితే నా దగ్గర ఏం లేవు, ఉండి దానిలోనే మాడిపోకుండా ఎలా చేసుకోవాలా అని చెప్పేసి టూ టూ మినిట్స్కి ఇటువైపు నుండి అటువైపు, అటు నుండి ఇటువైపు తిప్పుకుంటున్నాను. ఒక సెవెన్ ఎయిట్ మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుందండి. చాలా బాగుంటుంది టేస్ట్. అంటే మరీ డీప్ ఫ్రై అయినట్టు కాకుండా చాలా ఫ్రై కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈజీగా అయితే చాలా ఇష్టం అనమాట. ఎప్పుడో పర్లేదు అనిపిస్తుంది నాకైతే, అంటే ఆయిల్ ఐటమే కానీ ఎప్పుడో అయితే పర్లేదు కదా, డైలీ ఏం తినం మనం. అసలు మేము చేపలు తెచ్చుకునేదే వన్ మంత్కి ఒకసారి, టూ మంత్స్కి ఒకసారి అలా అయిపోతుంది అనమాట. అందులోని ఫ్రై అంటే ఇంకా ఎప్పుడో కాబట్టి పర్లేదు. ఇంకా తనకు అయిపోయాక మా వాళ్ళు కూడా తినేస్తా అన్నారు, మా తమ్ముడు మా హస్బెండ్ కూడా. ఇంకా అందుకని చెప్పేసి మాకు కూడా ఫ్రై చేసేస్తున్నానండి. ఇంకా ఆ తర్వాత తనకు అయిపోయిన తర్వాత తనంటే ఒక్కటే తింటుంది, ఒకటే తింటుంది అని చెప్పేసి తనకి ఒకటే చేశాను. తర్వాత నుండి అయితే కళాయికి మూడు సరిపోతాయి అని చెప్పేసి మూడేసి అయితే ఫ్రై చేసేస్తున్నాను అనమాట. ఇంక ఇది కూడా సేమ్ అలానే టూ టూ మినిట్స్కి ఇటు నుండి అటు తిప్పేసి ఫ్రై చేసేసుకోవడం అండి. ఓవరాల్గా ఒక సెవెన్ ఎయిట్ మినిట్స్ ఫ్రై చేయాలి ఒక ట్రిప్లో వేసినవన్నమాట. ఇటు అటు టర్న్ చేస్తూ ఫ్రై చేసేసుకుంటే సరిపోద్దండి. అస్సలు పచ్చిగా ఉండదు, డీప్ ఫ్రై కాదు కదా పచ్చిగా ఉంటుందేమో అనుకుంటారేమో, అస్సలు పచ్చిగా ఉండదు, ఫ్రై అయిపోద్ది.
ఇంక ఇదిగోండి అన్నీ అయిపోయాక లాస్ట్లోనే బాగుంటుందని చెప్పేసి పచ్చిమిర్చి కరివేపాకు కూడా ఫ్రై చేసి ఆనియన్స్ కట్ చేసి గార్నిష్ చేశాను. అంటే అవన్నీ నేనైతే ఏం తిన్ను, మా తమ్ముడు ఆనియన్స్ తింటాడని చెప్పేసి అలానే బాగుంటుంది చూడడానికి అని చెప్పేసి పచ్చిమిర్చి కరివేపాకు కూడా ఫ్రై చేసి ఇవన్నీ తీసి ఒక ప్లేట్లో వేసేసి లాస్ట్లో గార్నిష్ చేసి చూపించాను చూడండి. ఇంకా ఆయిల్ అయితే లాస్ట్కి ఉండేది మాత్రం ఇంకా పనికిరాదండి, పైగా నాన్ వెజ్ది కదా, లాస్ట్కి కొంచెమే ఉంటుంది, అది కూడా నాన్ వెజ్ది. ఇంకా నేనైతే వంపేసాను అనమాట, అది కూడా చాలా కొంచెమే మిగిలింది. ఇంక ఇదిగోండి ఇలా వచ్చింది, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇదైతే శీలావతి చేపలు అనమాట. ఇంక ఈ వీడియోకి అయితే ఇంతేనండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్లో అన్ని వీడియోస్ ఒకసారి అయితే చెక్ చేయండి. ఇంకొంటాను, బాయ్ బాయ్.